స్థానిక పన్నెండవ వార్డు బాపనయ్య నగర్లో అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలుత అంబేద్కర్ విగ్రహానికి మాల మహానాడు జేబీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో narasaraopet ఒకటవ పట్టణ ఎస్ఐ కృష్ణ, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మరియు జేబీ ఫౌండేషన్ అధినేత డాక్టర్ గోదా జాన్పాల్ పూలమాలలు వేశారు. అనంతరం డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ స్కూల్ విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగంలో కోట్లాది భారతీయులకు హక్కులను కల్పించిన మహానుభావుడు అంబేద్కర్ మరణించి సంవత్సరాలు గడుస్తున్న అంబేద్కర్ గారి విగ్రహాల మీద దాడులు జరగడం సమంజసంగా లేదన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు narasaraopet నియోజకవర్గం వర్కింగ్ అధ్యక్షులు ఉస్తెల జయరావు, జనజాగృతి మహిళా మండలి అధ్యక్షురాలు పిడతల రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
నుంచో నుంచో సార్కి తిరుగు. అయ్యో, ఈరోజు ప్రపంచ మేధావి, భారతరత్న, నవభారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశ కోట్లాది ప్రజల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని palanadu జిల్లా narasaraopet కేంద్రం పన్నెండవ వార్డు బాపనే నగర్లోని డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ స్కూలు ఆవరణలో గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన అనంతరం డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ స్కూల్లో గల విద్యార్థిని విద్యార్థినులకు ఏదైతే ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తరతరాలుగా వెలివేయబడినటువంటి జాతులకి, అస్పృశ్యులుగా కొనయాడబడుతున్నటువంటి జాతులు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదగాలంటే విద్య ద్వారానే ఎదగలుగుతారని చెప్పినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం మేరకు ఈ యొక్క స్కూల్లో ఉండబడినటువంటి విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది జేబీ ఫౌండేషన్ అలాగే మాల మహానాడు ఆధ్వర్యంలో.